Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. సిద్ధిపతి రాజ్యాన్ని కూర్మదేవ మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమారులు. పెద్దవాడు విష్ణుదేవుడు, చిన్నవాడు రాజశేఖరుడు. ఇద్దరిని గురుకులంలో చదివించాడు తండ్రి. తన మరణానంతరం రాజ్యాన్ని కుమారులు ఇద్దరికి సమానంగా పంచుకోవాలని మహారాజు ముందే నిర్ణయించాడు. అదే విషయాన్ని రాజ్య ప్రజలకు తెలియజేశాడు. కుమారులు ఇద్దరు గురుకులంలో క్రమశిక్షణతో అన్ని విద్యల్లోనూ మేటుగా నిలిచారు. కానీ వారి గుణాల్లో మాత్రం తేడా ఉంది. విష్ణుదేవుడికి ముందు చూపుతో పాటు తెలివితేటలు, సమయస్ఫూర్తి ఎక్కువ. చిన్నవాడు రాజశేఖరుడికి కాస్త గర్వం, చెడు తిరుగుళ్ళు, పైగా ఎవరైనా చెప్తే అస్సలు ఏమాత్రం లెక్క చేసేవాడు కాదు. కుమారులు ఇద్దరూ విద్య ముగించుకుని రాజ్యానికి వచ్చిన కొద్ది రోజులకే కూర్మదేవ మహారాజు మరణించాడు. తండ్రి నిర్ణయం ప్రకారం రాజ్యాన్ని కుమారులు ఇద్దరూ సమానంగా పంచుకున్నారు. సిద్ధిపురానికి రాజుగా విష్ణుదేవుడు, బుద్ధిపురానికి రాజుగా రాజశేఖరుడు పరిపాలన సాగిస్తున్నారు. చిన్నవాడు విలాస మందిరంలోనే ఎక్కువ సమయం గడిపేవాడు. మంత్రులు, సేనాధిపతి సమర్థవంతులు కావడంతో పరిపాలన సక్రమంగానే సాగిపోతుంది. విష్ణుదేవుడు ప్రజలకు ఏ కష్టం రాకుండా చూసుకుంటూ మంత్రులు, సేనాపతితో చర్చిస్తూ రాజ్య విస్తరణకు ప్రణాళికను రచించసాగాడు. పదునైన వ్యూహాలతో చుట్టుపక్కల ఉన్న రెండు మూడు రాజ్యాలను హస్తగతం చేసుకున్నాడు. సోదరుడు విజయాలు రాజశేఖరుడికి తెలిసాయి. తను కూడా వెంటనే మంత్రులు, సేనాధిపతితో ఎలాగైనా రాజ్య విస్తరణ చేయదలుచుకున్నానని వారికి వివరించాడు. మీ అన్నగారి పరిస్థితి వేరు, మన పరిస్థితి వేరు. మీరు రాజ్యం గురించి పట్టించుకోకుండా విలాస మందిరానికి పరిమితమయ్యారు. మన సైనిక బలం కూడా తక్కువ, ఆయుధ సంపత్తి అంతంత మాత్రంగానే ఉంది. ఇలాంటి సమయంలో సరైన ప్రణాళిక లేకుండా పొరుగు రాజ్యాలపై దండెత్తితే మనం ఓడిపోయే ప్రమాదం చాలా వరకు ఉంది అని తెలియజేశారు. కానీ రాజశేఖరుడికి అది నచ్చలేదు. నా సోదరుడి కంటే నేను ఎందులోనూ తక్కువ కాదు అంటూ పక్క రాజ్యం రామాపురం మీదకు యుద్ధానికి బయలుదేరాడు. పూర్తిగా సన్నద్ధం అవ్వకుండా, సరైన ప్రణాళిక లేకుండా యుద్ధానికి వెళ్లడంతో చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. దాంతో తన రాజ్యమంతా రామాపురం రాజు వశమైంది. రాజ్యాన్ని కోల్పోయిన రాజశేఖరుడు బాధపడుతూ సోదరుడు వద్దకు వెళ్లి విషయాన్నంతా వివరించాడు. అన్నయ్య, నేను కూడా రాజ్య విస్తరణ చెయ్యాలనుకున్నాను. కానీ అందుకు తగినట్లుగా నా శక్తి సామర్థ్యాలను సిద్ధం చేసుకోలేదు. ఫలితంగా ఓడిపోయాను. మంత్రి, సేనాధిపతి చెప్తున్నా వినకుండా గుడ్డిగా ముందుకు వెళ్ళాను. ఫలితంగా నా రాజ్యాన్ని రామాపురంలో కలిపేసుకున్నాడు. నన్ను క్షమించి నీ రాజ్యంలో తలదాచుకోనివ్వు అని బ్రతిమాలాడు. విష్ణుదేవుడు పెద్ద మనసుతో తమ్ముణ్ణి చేరదీశాడు. సోదరా, ముందు నువ్వు చెడు అలవాట్లు మానుకో, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే సగం గెలిచినట్లే అని హితవు చెప్పాడు. అన్న మాటలతో రాజశేఖరుడు తన తప్పేంటో తెలుసుకుని పశ్చాత్తాపం చెందాడు. ఆ మరుసటి రోజు విష్ణుదేవుడు రాయబారికి ఒక లేఖ ఇచ్చి రామాపురం రాజు వద్దకు పంపించాడు. ఆ లేఖలో, మా తమ్ముడు రాజశేఖరుడి తప్పుని మన్నించి అతని రాజ్యాన్ని తిరిగి అప్పగించండి. ఈ వర్తమానానికి మీరు అంగీకరించకపోతే స్వయంగా నేనే వచ్చి యుద్ధంలో ఓడించి బుద్ధిపురంతో పాటు మీ రాజ్యాన్ని కూడా వశపరుచుకుంటాను అని పేర్కొన్నాడు. విష్ణుదేవుడు యొక్క శక్తి సామర్థ్యాలు తెలిసిన వ్యక్తి కావడంతో రాజశేఖరుడికి అతని రాజ్యాన్ని తిరిగి అప్పగించాడు రాజు. అప్పటి నుంచి అన్న అడుగుజాడల్లో పాలన సాగిస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు రాజశేఖరుడు. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే telugu katha vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.